మోటాపురం గ్రామం.
ఏం పేరు?
జక్కలి సాయిలు.
ఉమ్. ఏం రకం పెట్టినావే ఇది?
ఈ సర్కారు పెట్టిన.
సేఫ్ జీన్ కంపెనీ సర్కార్.
సర్కారు పెట్టిన.
ఉమ్.
సర్కారు పెడితే మంచిగా అనేది నేను కిమిటి కూడా వేయలేదు ఇంట్లో.
ఉమ్.
ఇంత కొంగికవ్వలేదు.
ఉమ్.
ఇది దిగుబడి కూడా బాగా వస్తుంది.
ఉమ్.
వడ్లు మంచివి ఇవి.
ఉమ్, ఎట్లా అనిపిస్తున్నాయి వడ్లు?
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి.
గొలుసు ఎట్లుంది?
గొలుసు బాగానే ఉంది.
పొడుగుందా?
పొడుగుంది.
ఇప్పుడు గాలి దుమారాలకు అన్నీ వేరే కింద పడ్డాయి కదా, ఇది కింద పడ్డదా?
ఆ, ఏం పల్లె.
ఉమ్, ఎంత పొడుగుంది దానికి? ఎట్లా అట్టేస్తుందా?
మంచి ఎంత పొడుగుంది చూడు ఇది.
ఉమ్.
ఇత్తులు కూడా ఇంత తాలువ కూడా మంచిగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ.
సో ఇంత ముందుకు జర బదలాం లేపిరు కానీ ఇంత ముందుకు
బదలా లేపిరు, కొంగిక పోయింది, అది తాలువైంది తాలువైంది అని.
ఆ.
తాలువలు ఏం పోలే, వడ్లు మంచివి ఇవి.
ఉమ్.
మంచిగా దిగుబాటు వస్తుంది.
ఉమ్.
ఒక్క గొలుసు కూడా ఒక్క తాళెత్తు లేదు.
ఉమ్.
మంచిగా ఉన్నాయి వడ్లు.
ఎంత దిగుబడి వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇది?
ఇదా? ఎంత దిగు ఆ?
ఉమ్, నీకు అందాదా? ఎన్ని బ్యాగులు వచ్చే అవకాశం ఉంది?
ఎన్ని బ్యాగులు అంటే ఆ, ఓ
ఉమ్. దాదాపుగా ఎన్ని బ్యాగుల వరకు వచ్చే అవకాశం ఉంది?
ఇవి నలభై కిలోలు అయితే వస్తాయి బాగానే, ఓ వంద దాకా.
ఉమ్. వంద దగ్గర వచ్చే అవకాశం ఉందా?
ఆ, వంద దాకా వచ్చే అవకాశం.
అంటే నలభై క్వింటాళ్ళు.
ఆ, నలభై క్వింటాలు.
ఓకే, హ్యాపీగా ఉన్నావా ఇప్పుడు ఇది వేయడం వల్ల?
ఆ, హ్యాపీగా ఉన్నా.
ఓకే అండి, thank you.
ఆ,
ఇదే కంపెనీలోనే నెక్స్ట్ యాసింగ్కి మనకు కిసాన్ సాబ్ అనే రకం ఉంటుంది, మూడు కిలోలది, అది పెట్టుకోండి.
ఆ, ఆ, అదే మంచిగా ఉంది.
Thank you.